బుల్లితెర నటుడు maanas nagulapalli మనందరికీ సుపరిచితమే. చైల్డ్ ఆర్టిస్ట్గా తన కెరీర్ని స్టార్ట్ చేసి తరువాత పలు సినిమాస్లో నటించాడు. ఆ తరువాత బుల్లితెరపై కోయిలమ్మ సీరియల్తో బుల్లితెర నటుడుగా పరిచయమయ్యాడు. ప్రస్తుతం బ్రహ్మముడి సీరియల్తో మనల్ని అలరిస్తున్న మానస్ బిగ్ బాస్లో కూడా తన మంచి వ్యక్తిత్వంతో మంచి గుర్తింపు తెచ్చుకున్నాడనే చెప్పాలి. అయితే మానస్ 2023లో తన కుటుంబ సభ్యులు ఎన్నుకున్న అమ్మాయిని పెళ్లి చేసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. అమ్మాయి పేరు శ్రీజ. శ్రీజ విజయవాడ అమ్మాయి. అలాగే చెన్నైలో వర్క్ చేస్తున్నారు. శ్రీజ పెళ్లి తర్వాత మానస్తో కలిసి హైదరాబాద్లోనే ఉంటున్నారు. అయితే రీసెంట్గానే ఈ జంట గుడ్ న్యూస్ షేర్ చేసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. అదే వారి తల్లిదండ్రులు కాబోతున్న విషయం. శ్రీజ మొదటి సీమంతం విజయవాడలో ఘనంగా జరిగింది. ఆ ఫొటోస్ ఇప్పటికే సోషల్ మీడియాలో హల్చల్ చేయగా ఇప్పుడు శ్రీజ సీమంతం మరొకసారి చెన్నైలో ఘనంగా జరిగినట్టు తెలుస్తోంది. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని maanas nagulapalli అమ్మగారైన పద్మగారు షేర్ చేసుకుంటూ, చెన్నైలో నా కోడలి సీమంతం చాలా ఘనంగా జరిగింది. ముత్తైదువుల ఆశీర్వాదాలతో నా కోడలు సీమంతం జరిగింది అంటూ కొన్ని ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. అలాగే నా పిల్లలకు మీ అందరి ఆశీస్సులు కావాలి అంటూ పోస్ట్ చేశారు. మరి ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు చూసేయండి.